తెలంగాణలో రెండుసార్లు తెలంగాణ సాధన ఉద్యమంలో ఉన్న టీఆర్ఎస్, ఆ తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాయి. తొలి దశాబ్ద కాలం అనేక సంక్షోభాలను తెలంగాణ ఎదుర్కొన్నది. కేంద్ర రాష్ట్ర సంబంధాల మధ్య సహజంగా తలెత్తే సమస్యలు సరే సరే, వీటికి అదనంగా సఖ్యత కొరవడటం కూడా అదనపు సమస్యగా పరిణమించింది. ఏడాదిన్నర క్రితం ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలకు నిజంగానే కొన్ని ఆశలుండేవి. కానీ వనరుల లేమి, అతి అంచనాల మూలంగా అవేవీ నెరవేరలేదు. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కలహాలు, సమర్థత తాలూకు సమస్యల మూలంగా మరిన్ని సమస్యలు తోడైనాయి. గత ప్రభుత్వం చేపట్టిన అనేక ప్రాజెక్టులను, పనులను పునఃసమీక్షించే పనికి ప్రస్తుత ప్రభుత్వం పూనుకున్నది. అందులో ప్రధానమైంది కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన వ్యవహారం. ఇందులో అవినీతి జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నది. కొన్ని ఆధారాలను సైతం చూపిస్తా ఉన్నది. కుంగిన పిల్లర్ల గురించి మాట్లాడుతూ ఉంటుంది. గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు సహా ఇరిగేషన్ శాఖలో పనిచేసిన సీనియర్ ఇంజనీర్లు కాళేశ్వరం ప్రాజెక్టుల విషయంలో అనేక వివరణలు ఇస్తున్నారు. అంతేకాదు, ప్రాజెక్టు రూపకల్పనలో భాగమైన నిపుణులు శ్రీధర్రావు దేశపాండే లాంటి వాళ్ళు తెలుగుతో పాటు ఇంగ్లీషు భాషలో సైతం పుస్తకాలు రాశారు. సాగునీటి రంగంలో నిపుణత, అనుభవం ఉన్న మాజీ మంత్రి, ప్రస్తుత సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు వంటి వారు ఇదే విషయంలో వివరణ కూడా ఇస్తా ఉన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వానికి గతంలో సాగునీటి సలహాదారుగా ఉన్న తెలంగాణకు చెందిన వెదిర శ్రీరామ్ లాంటి వాళ్ళు కూడా తెలంగాణ ప్రాజెక్టుల విషయంలో అనేక అభ్యంతరాలను వెలిబుచ్చుతున్నారు.